Shri Sainath Maharaj की జై. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి రామ్. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి రామ్. తల్లివి నీవే తండ్రివి నీవే, గురువు దైవం మా కన్ని నీవే. తల్లివి నీవే తండ్రివి నీవే, గురువు దైవం మా కన్ని నీవే. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి రామ్. అనాథ రక్షక ఆపద్బాంధవా ఆదుకోవయ్యా మమ్మేల రావయ్యా. అనాథ రక్షక ఆపద్బాంధవా ఆదుకోవయ్యా మమ్మేల రావయ్యా. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి రామ్. నీవు కనరాని చోటే లేదు, నీవు లేని పలుకే లేదు. నీవు కనరాని చోటే లేదు, నీవు వినలేని పలుకే లేదు. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి రామ్. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి రామ్. వరప్రసాద సాయికి, ద్వారకామాయికి, దత్త సాయికి.
Please subscribe Kalyani All Rounder YouTube channel.